హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈ వీడియోని మీకు సరిగ్గా కనపడలేదన్నారు, అందుకని మళ్ళీ షార్ట్లో చేసి పెడుతున్నాను. ఇవన్నీ ఇప్పేసి మళ్ళీ ఎలా పెట్టాలని చూపిస్తానండి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా దారం తీసుకుని 21 పోగులు పోసుకున్నానండి ఈ ప్లేట్కి. పోసుకున్నాక ఈ విధంగా మనకి వస్తుంది. దీన్ని ఇప్పుడు ఇలాగా మనం మడత పెట్టుకున్నామండి, అంతే. మెలిపెట్టుకోవాలి ఇలాగా. ఇది మొత్తం మెలిపెట్టేసుకుని అటు ఒక 22 పోగులు పోసుకుని ఇటు ఒక 11, అటు ఒక 11, ఈ రెండు పోగులు ఇట్లా కలిపేసుకోవాలండి. ఇలా మెలిపెట్టుకున్న దాన్ని ఈ చివర ఆ చివర కూడా దారంతో ముడి వేసుకుని ఉంచుకోవాలండి. ఇదే విధంగా ఇంకొక రెండు తయారు చేసుకొని మూడు కలిపి నేను ముడి వేసి చూపించాను మీకు. ఇదిగోమ్మా, ఇక్కడ ఒకటి పెట్టుకోవాలి. ఇలా మూడు పోసుకుని ఒక మూడు ఒత్తులు మెలిపెట్టేసి ఇక్కడ పెట్టుకున్నాము. ఇదే విధంగా ఈ పక్కన కూడా ఇక్కడ దారంతో ఇలా కట్టేసుకున్నాం అన్నమాట. ఇలా దారంతో ఇలా కట్టేసేసి ఇక్కడ ఒత్తి వెలిగించుకోవడానికి ఈ విధంగా పెట్టుకున్నాం. ఇదన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైందా మీకు? ఇప్పుడు ఈ మొత్తం దారంతో కట్టేసుకుంటే ఒత్తి రెడీ అయిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా దారం కట్టుకుంటే త్రిమూర్త్యాత్మక దీపం, హృదయేశ్వర దీపం ఒత్తి రెడీ అయిపోతుంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కనిపించట్లేదన్నారు, మళ్ళీ వీడియో చేసి పెట్టాను ఫ్రెండ్స్. Thanks for.